క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. న్యాయాధిపతుల గ్రంథం పదిహేడవ అధ్యాయం. ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది, మీకా అనునొకడు ఎఫ్రాయిమీల మన్యదేశంలో ఉండెను. అతడు తన తల్లిని చూచి, నీ యొద్ద నుండి తీసుకున్న రూకలు, అనగా నీవు ప్రమాణము చేసి నా వినికిడిలో మాట్లాడిన ఆ వెయ్యి నూరు వెండి రూకలు నా యొద్దనున్నవి, ఇదిగో నేను వాటిని తీసుకొంటినని ఆమెతో చెప్పగా, అతని తల్లి నా కుమారుడు యెహోవా చేత ఆశీర్వదింపబడుగాక అనెను. ఇక్కడ మీకా అనే ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి పదకొండు వందల వెండి నాణేలు తల్లి సొమ్మును తీసుకున్నాడని, తర్వాత తల్లికి ఆ విషయాన్ని చెప్పి తప్పు ఒప్పుకొని తిరిగి తల్లికి వాటిని ఇచ్చేస్తున్నట్టుగా మనం గ్రహించగలుగుతున్నాం. అయితే ఇతని తల్లి ఆ డబ్బును తిరిగి తీసుకున్నప్పుడు మీరు మూడవ వచనం గమనించండి. అతడు ఆ వెయ్యిన్ని నూరు రూకలను తన తల్లికి మరలా నీయగా, ఆమె పోత విగ్రహం చేయించుటకై నా కుమారుని చేత తీసుకొనిన ఈ రూకలను నేను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, నీకు మరలా అది ఇచ్చేదను నేను. ఈ అధ్యాయంలో జరుగుతున్న ఒక రెండు ప్రాముఖ్యమైనటువంటి అంశాలు నేను మీతో మాట్లాడతాను. అయితే ఆ రెండు అంశాలు మీకు చెప్పక మునుపు ఒక మాట మీకు చూపించాలి. ఇదే అధ్యాయంలో ఆరో వచనంలో ఇది ప్రాముఖ్యమైన విషయం. ఆ దినములలో ఇజ్రాయేళ్లకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచు వచ్చాను. ఇది అంశం. ఇక జరగబోయే అంశాలు మనకు ఈ మాటను బేస్ చేసుకుని మాట్లాడితే మనకు బాగా అర్థమవుతాయి. ఆ దినములలో ఇజ్రాయేళ్లకు రాజు లేడు కనుక ఎవనికి నచ్చినట్టుగా వాడే బ్రతుకుతున్నాడు. మీకు మాట చెప్పాలి వెంటనే, ఈ మధ్యకాలంలో కాస్త వినపడుతున్నటువంటి లోక సంబంధమైన మాట అయినా ఆలోచించదగిన మాట ఏంటంటే, రాజును నేనే, మంత్రిని నేనే. ఒకడు అంటాడట, రాజు నేనే, మంత్రిని నేనే. అలాంటి కాలంలో మనం బ్రతుకుతున్నాం. అంటే దాని అర్థం ఏంటి? ఇక ఎవరు నా మీద బాస్ లేరు, ఎవరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, మంత్రి నేనే, రాజు నేనే అని అర్థం. ఈ మాట ఎంత ప్రాముఖ్యం కాకపోతే ఇలాగా పద్దె పదిహేడవ అధ్యాయంలో ఆరో వచనంలో, పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో, పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనంలో, ఇక ఈ న్యాయాధిపతులు ముగిస్తున్నప్పుడు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ముగింపు మాట కూడా ఇదే రాశారు, ఆ దినములో ఇజ్రాయేలుకు రాజు లేడు. Check your self. వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేను నువ్వు కూడా ఆలోచన చేయాలి, నీ మీద ఎవరైనా రాజు ఉన్నాడా లేడా? ఒకవేళ ఉంటే ఆ రాజు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన క్రీస్తు అయి ఉన్నాడా కాదా?
ఎలాగూ రాజు లేడు కనుక ఇక రాజు లేకుంటే చట్టం ఉండదు కదా, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. ఈ తల్లి చూడండి, ఆ రెండు వందల వెండి రూకలను కంసాలకి ఇచ్చెను. అతడు వాటితో చెక్కబడిన ప్రతిమా స్వరూపమైన పోతు విగ్రహమును చేయగా అది మీకా ఇంట ఉంచబడెను. సాధారణంగా తల్లిదండ్రులు బాగా హెచ్చరిక చేయబడ్డారు. దేవుని గురించిన మాటలను ప్రజలతో, తమ పిల్లలతో మాట్లాడాలని, నేర్పించాలని హెచ్చరిక చేయబడ్డారు. బాలుడు నడవలసిన త్రోవ చూపించమని బైబిల్ హెచ్చరిక చేస్తుంటే బాలునికి తప్పుడు త్రోవ నేర్పిస్తున్నటువంటి తల్లి మనకి ఇక్కడ కనబడుతుంది. తల్లిదండ్రులు జాగ్రత్త. నేను కొన్ని కుటుంబాలను గమనిస్తున్నాను. ఎవరి మీద కోపముతో, అత్త మీదో, మామ మీదో, భర్త మీద కోపంతో పిల్లలకి అంటే ద్వేషము, అసూయ, పగ, ప్రతీకారాలు, ఎవరిని ప్రేమించాలి, ఎవరిని ద్వేషించాలనే అంశాలు నేర్పిస్తున్నారు. జాగ్రత్త, భవిష్యత్తులో తిరిగి మీకు అవి రిఫ్లెక్ట్ అవుతాయి. పది ఆజ్ఞలతో మొదలు పెడితే పలుమార్లు దేవుడు హెచ్చరిక చేసిన అంశం ఏంటి? వేటి రూపమును మీరు చేసుకొనకూడదు, వేటికి మీరు సాగిలపడకూడదు, నేను తప్ప మరొక దేవుడు మీకు ఉండకూడదని కదా. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుడు యాకోబును నువ్వు లేచి తిరిగి బేతేలుకి రమ్మని పిలిచినప్పుడు, ఎక్కడ నేను నీకు దర్శనమిచ్చానో ఆ బేతేలు దేవుని మాట్లాడుతున్నాను, నా యొద్దకు రమ్మన్నప్పుడు ఏమని హెచ్చరిక చేశాడు? యాకోబు తన ఇంటి వార వారి యొద్దనున్నటువంటి అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనండి, మనం బేతేలుకు వెళ్ళొద్దాము. ఆ దినమున వారందరూ యాకోబు మాటకు లోబడి తమ యొద్ద ఉన్నటువంటి అన్య దేవతలన్నింటినీ, తమ చెవులకున్న పోగులను యాకోబుకు అప్పగింపగా యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టెను. వారు చే చేస్తున్నటువంటి పని మంచిగా అనిపించినా ఒక సాటిస్ఫాక్షన్ లేదని చెప్పాలి. ఎందుకంటే వాటిని వద్దని పూర్తిగా ఎక్కడైనా నదిలో పడ పారవేయటమో లేదా పూర్తిగా కాల్చివేయటమో చేయట్లేదు. గుర్తుగా ఒక మక్స్ మస్తకి వృక్షము కింద దాన్ని దాచిపెట్టారంటే చూసిన వారు అందరికీ అది జ్ఞాపకం ఉంటుంది కదా. ఇక్కడ మీకా ఇంట్లో ఒకే ఒక ప్రతిమ కాదు, మీకాను ఆ మనుష్యునికి దేవమందిరం ఒకటి ఉండెను ఐదవ వచనంలో. మరియు అతడు ఏఫోదును గృహదేవతలను చేయించి తన కుమారులలో ఒకరిని ప్రతిష్ఠింపగా ఇతడు అతనికి యాజకుడాయెను. ఒకటి కాదు, కొన్ని విగ్రహములను పెట్టాడు ఇంట్లో. ఇలా వింటుండగా, ఇలా హెచ్చరిక చేయబడుతుండగానే మన గృహములో, ప్రత్యేకంగా మన జీవితంలో ఏమైనా విగ్రహాలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయేమో పరిశీలించుకోబద్ధులమై ఉన్నాం. గ్రుడ్డివాడు గ్రుడ్డివాడికి తోవ చూపితే ఇద్దరు ఇద్దరు కలిసి గుంతలో పడినట్టుగా ఈ అధ్యాయంలో మీకు మరొక మాట ఖచ్చితంగా చెప్పాలి. అదేంటంటే ఏడవ వచనంలో యూదా బెత్లెహేములో నుండి వచ్చిన యూదా వంశస్థుడైన ఒక యవనుడుండెను, అతడు లేవీయుడు, అతడు అక్కడ నివసించెను.
బెత్లెహేములో నుండి ఒక యవనస్తుడు వచ్చాడు, అతడు లేవీయుడు. వెంటనే ఆ మనుష్యుడు తగిన స్థలము ఆ దొరికి చోట నివసించాలని వెతుకుతూ ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. మీకాకు అతను కనబ కనబడిన వెంటనే మీకా అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? అతడు చెప్పే జవాబు వినండి, నేను లేవీయుడను, నాకు దొరకగల చోట నివసించుటకు పోవచ్చున్నానని అతనితో అనెను. బెత్లెహేము నుండి వస్తున్నాను అనగానే నాకు నాకు మాట జ్ఞాపకం వస్తుంది. బెత్లెహేమును విడిచి విడిచిపెట్టిన వారి పరిస్థితి అంతా కూడా ఇలాగే ఉంటుందేమో అనిపిస్తుంది. సేవకు సమర్పించుకున్న వారు ఈ లేవీయుడు తిరుగుతున్నట్టుగా ఒక గురి, ఒక దర్శనం లేకుండా ఇలాగనే వారికి అనుకూలమైన లాభదాయకమైన స్థలములో ఉండేదానికి కుటుంబాల కోసం, స్థలాల కోసం వెతుకుతూ తిరుగుతున్నారు కొందరు. బోధ కఠినంగా ఉన్న చోట, హెచ్చరిక ఉన్న చోట, క్రమశిక్షణ ఉన్న చోట, నాయకత్వం ఉన్న చోట ఉండేదానికి కొంతమంది యవనులకు ఇష్టం ఉండదు. నేను నివసింపదగిన స్థలం కొరకు నేను వెతుకుతున్నాను, అది పరిచర్య ఎలాగవుతుంది? ఇలాంటి వారి కోసం ఎదురు చూస్తున్న మనుషులు కొంతమంది ఉన్నారు. మీకా లాంటి వారు యాజకులను జీతగానులుగా మార్చుకొని, జీతగానులుగా పెట్టుకుని వారి మీద పెత్తనం చేసే వారికి ఇది ఒక మంచి అవకాశంగా దొరుకుతుంది. మీకా అంటున్నాడు, నా యొద్ద నివసించి నాకు తండ్రివిగాను యాజకుడుగాను ఉండుము, నేను సంవత్సరమును నీకు పది వెండి రూకలను, ఒక దుస్తు బట్టలను, ఆహారమును ఇచ్చేదనని చెప్పగా ఆ లేవీయుడు ఒప్పుకొని, ఫుడ్ ఫ్రీ, బోర్డింగ్ ఫ్రీ, ఇల్లు ఫ్రీ, పైగా సంవత్సరానికి ఇంత జీతం, తినేదానికి ఆహారం దొరికింది, ఉండేదానికి నివాసం దొరికింది, యాజకత్వం దొరికింది. కానీ ఆ యాజకత్వం బైబిల్ ప్రకారం ఉండాల్సిన అవసరం లేదు, పరలోక నమూనా ప్రకారం ఉండాల్సిన అవసరం లేదు, దేవునికి ఇష్టముగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు బ్రతుకు తెరువు బ్రతుకు తెరువు అదే కదా. కనుక దేవుని యాజకులు మనుషులకు యాజకులుగా మారిపోతున్న దౌర్భాగ్యపు స్థితి గమనించండి మీరు ఇక్కడ. ఇక పన్నెండవ వచనం గమనిస్తే ఒక ఫేక్ ఆర్డినేషన్, తప్పుడు ఆర్డినేషన్స్. మీకా ఆ లేవీని ప్రతిష్ఠింపగా అతడు మీకాకు యాజకుడై అతని ఇంట ఉండెను. ఇతడు ప్రతిష్ఠించబడుతున్నాడు, అతడు ప్రతిష్ఠ చేస్తున్నాడు. ఎవరితను ప్రతిష్ఠ చేసేదానికి ఏ అధికారం ఉంది అతనికి ప్రతిష్ఠ చేయడానికి? లేవీలను ఎవరు ప్రతిష్ఠ చేయాలి? ఈ రోజున తప్పుడు ఆర్డినేషన్స్ జరుగుతున్నాయి, డబ్బు కడితే ఆర్డినేషన్స్ జరుగుతున్నాయి. ఇక పదమూడవ వచనంలో ఈ మీకా అంటాడు, లేవీయుడు నాకు యాజకుడైనందున యెహోవా నాకు మేలు చేయును, ఇప్పుడు నాకు తెలియను. ఈ లేవీయుడు నాకు యాజకుడిగా ఉన్నాడు కనుక దేవుడు తప్పక నాకు మేలు చేస్తాడని అనుకుంటున్నాడు అతను. సొంత మందిరాన్ని కట్టుకున్నాడు, సొంత మతాన్ని స్థాపించుకున్నాడు, సొంతగా విగ్రహాలు చేసుకున్నాడు, వాటికి యాజకత్వం చేయటానికి జీతానికి ఒక నియమించుకున్నాడు. అతడు ఏ చావైనా చావని నాకేదో జీవనోపాధి దొరికింది కదా, నేను యవనస్తుడైనటువంటి యాజకుడు అక్కడ స్థిరపరచబడ్డాడు.
ఒకటి, రాజు ఉన్నాడా లేదా మన జీవితాలకు ఆలోచన చేయాలి. రెండవది, దేని మీద నిగ్రహాన్ని కోల్పోయి విగ్రహంగా మార్చుకున్నామో యోచించాలి. మూడవది, చేస్తున్న సేవ మనుషులకు యాజకులుగా మారుతున్నామా, దేవునికి యాజకులుగా ఉన్నామా, మనుషుల్ని సంతోషపెట్ట చూస్తున్నామా, క్రీస్తుకే దాసులమై ఉన్నామా ఆలోచించాలి. ఈ అంశములను మీరు విన్నప్పుడు సార్వత్రిక సంఘం అంతటికి వినిపింపజేయమని మీకు మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. God bless you.